స్టేజ్.
అమ్మాయి రా.
ఓయ్,
ఎక్కడికి?
ఎందుకు వచ్చా నువ్వు? ఎందుకు వచ్చా నువ్వు?
ఈ రకంగా కొడతానికి తీసుకొచ్చారా?
కొడతానికి కాదు. కవులు ఎంతమంది ఉన్నారంటే మూడు రకాలు నువ్వే చెప్పావు, ఇద్దరు కవులు చెప్పావు.
అవును అవును.
మరి మూడో రకం కవి ఎలా ఉంటాడు?
నెంబర్ 3 అబ్బాయి, నెంబర్ 3 మామూలుగా ఉందనుకుంటున్నావా?
ఆ ఓయ్ నెంబర్ 3 ఎట్టున్నాడు?
మూడోది ఇదిగో నువ్వు పద్దాడు కొడుతున్నావు అబ్బాయి, నువ్వు ఈసారి కొట్టావా నేను దిగి విజయవాడ బండి ఎక్కుతా.
ఆ ఆ ఆ మంచి పాట పాడితే ఎందుకంటే నెంబర్ 1 కవి మంచిగా చెప్పావు అనుకో, అన్ని మంచిగానే ముందుకెళ్తాయి.
ఆహా అబ్బాయి సూపరు.
ఏదైనా తేడాగా చెప్పావు అనుకో,
మూడో నెంబర్ కవంటే ఎట్టా ఉంటాడు అనుకున్నావు?
ఎలా ఉంటాడు?
అదరగొట్టు కొట్టు కొట్టు. లాభం లేదు. నాకు అర్థమైపోయింది అమ్మాయి, సన్నాయి పాలెం తీసుకొచ్చి కొడతాకే తీసుకొచ్చారు. పక్కనే సముద్రం ఉంది అబ్బాయి, వెళ్తా వెళ్తా దాంట్లో దోసేసిపోతాను దరిద్రం వదులు.
నిన్ను దోసేసి పోతావు.
అబ్బాయి మరేంది?
ఎందుకో చెప్పరా? ఇంత రాయి చూసుకున్నావు అనుకో, పటక్కన అందులో నెట్టావు అనుకో, దుబ్బుక్కలు మునిగిపోతావు.
ఆహా నాకు తెలిసి ప్లాన్ వేసుకొని తీసుకొచ్చావు అమ్మాయి, ఒళ్ళంతా ఎర్రగొట్టింది అమ్మా.
ఆహా అమ్మాయి, కవులంటే వాళ్ళు కాదమ్మా,
ఓయ్ కౌలంటే వాళ్ళు కాదా?
ఎలా ఉంటారు నేను చెబుతా విను.
ఎలా ఉంటారు?
ఇటును, దేశం అంటే మట్టి కాదోయ్, దేశం అంటే మనుషులోయ్.
ఓహోయ్ ఆహా
అట్టి ఈ దేశంలో ప్రేమించమన్నా, మంచి అన్నది పెంచుమన్నా అన్నాడు అమరకవి గురజాడ అప్పారావు గారు అన్నారు ఈ మాట.
ఆహా ఎవరబ్బాయి? ఎవరెవరు?
అమరకవి గురజాడ అప్పారావు గారు అన్నారు.
ఓహో మీ గురజాడ అప్పారావు అలా చెప్పాడా?
అవును.
అబ్బాయి మా ఇంటి వెనకాల పప్పారావు ఏం చెప్పాడో తెలుసా?
ఓయ్ ఏం చెప్పాడమ్మా పప్పారావు గారు?
ఏం చెప్పారనుకున్నావు?
ఆహా
లంచాన్ని ప్రేమించుమన్నా, మంది కొంపలు ముంచరన్నా, పాలు పెరుగు మానరన్నా, పాలు పెరుగు మానమన్నాడు.
ఊరే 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 అరే రే తాగమన్నాడు. ఆహా ఓయ్
అబ్బాయి బ్రాందీ విస్కీ తాగమన్నారు,
ఎందుకు వచ్చింది ఇక్కడికి?
పెళ్ళాన్ని ప్రేమించుమన్నా, తల్లి.
ఆహా ఓరబ్బాయ్ ఓరబ్బాయ్, ఏంది నిన్న కాక మొన్న వచ్చిన పెళ్ళాన్ని ప్రేమించాలా?
ఓయ్ ఓయ్ మరి పెళ్ళమంటే ఏందనుకున్నా?
నవమాసాలు మోసి కనిపించిన తల్లిని. ఓయ్ ఆ ఏం జరుగుతుంది?
ఇవాటి రోజుల్లో జరిగేదేంది? అగో మా నాన్నయ్య కళ్ళు దగ్గర ఆర్పకుండా చూస్తున్నాడు.
ఆహా ఏం చెబుతున్నాడు?
చెప్పు ఒకసారి అన్నయ్య.
ఓయ్
వినోద్ అన్నయ్య అంట.
ఆ
అబ్బాయి వినోద్ అబ్బాయా, మీ అమ్మ దగ్గర ఉన్నావా మీ ఆవిడ దగ్గర ఉన్నావా? చెప్పు అబ్బాయి, మీ అమ్మ దగ్గర ఉన్నావా మీ ఆవిడ దగ్గర ఉన్నావా?
వాళ్ళ అబ్బాయి దగ్గర ఉన్నాడు.
వాళ్ళ అబ్బాయి దగ్గర కాదు.
ఆ
వినోద్ ఏం చేసి, వినోద్ లాంటి వాళ్ళు ఏం చేస్తున్నారు అనుకున్నా?
ఏం చేస్తున్నారు?
అబ్బాయి పెళ్ళాం రాగానే డబ్బులన్నీ సంపాదించుకొచ్చి పెళ్ళాం చేతిలో పెడతారు అబ్బాయి.
ఓయ్ ఆహా ఆహా ఓహో ఆ ఆహా
ఇక వాళ్ళ అమ్మ వచ్చి వరే వినోదా వరే వినోదా అన్నదనుకో, ఆహా పో ఓన్లు కూర్చొని తినక అని చెప్పి తల్లిని తోలేస్తున్నారు అబ్బాయి.
ఆ ఆ ఆ అమ్మాయి, అప్పటికిప్పుడు పెద్ద తేడా ఏం లేదు.
ఓయ్
కానీ ఆ రోజుల్లో తల్లి వచ్చింది కట్నాలు, ఇప్పుడు పెళ్ళాం తెస్తుంది.
ఏమి ఆహా తల్లి తెచ్చిన కట్నాలు ఎవరికి తెలుసు?
అబ్బో ఆహా,
వాళ్ళ ఆయన తిన్నాడు. ఇప్పుడు పిల్లం తెచ్చే కట్నాలు వీళ్ళ ఆయన తింటున్నాడు.
ఎవరు నువ్వు తినకుండా తింటున్నాడా ఏంది?
నేను మామూలుగా తేలేదు అబ్బాయి, నా ఎందుకు అడుగుతావు?
అమ్మాయి అసలు ఇవన్నీ కాదు కానీ నీకు ఈ సందేహం ఎందుకు వచ్చింది?
ఆహా, ఎందుకు వచ్చిందా?
ఆ
ఈ రకంగా వచ్చిన కాడి నుంచి ముందుకు వెనక్కి వంగుతున్నారు.
ఆ ఆ
అసలు వీళ్ళు ఏం చెబుతున్నారా, ఏం వింటున్నారా అని నోరు తెరుచుకుని మన పొట్టమ్మకాయ వచ్చిన కాడి నుంచి చూస్తుంది.
ఆ ఆహా, ఇబ్బంది ఏమి లేదమ్మాయి.
ఓయ్
మన గురువు గారు ఇదిగో నేడు కలియుగ ప్రత్యక్షమై
ఆహా ఓయ్ ప్రత్యక్షమై
తిరుమల తిరుపతిలో వెంచేసి అతని వరాన కృష్ణా జిల్లా నందిగామ తాలూకా ముత్తి అంటే ముడియేటి వడన పుట్టి ఆడగా పాడగా పెరిగి పెద్దదై ఎన్నో కష్ట నష్టాలు అనుభవించినటువంటి గోపయ్యార్య సమేత శ్రీ లక్ష్మీ తిరుపతి అమ్మవారి యొక్క జీవిత చరిత్ర మనం చెప్పబో కదా.
ఏం చేసి ఆహా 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 పుట్టి పెద్దదై ఆహా ఓహో ఆహా కదా.
అమ్మాయి అడావుడి పడక అడ్డు పుల్లవేయక చెప్పే కథను సావధానంగా ఆలకింపమ్మాయి.
ఓయ్ ఓహో ఓయ్ అబ్బాయి, నాకు ఎప్పుడు డౌట్ వచ్చినా ఆపి అడుగుతాను అబ్బాయి.
ఓయ్, ఈ ఊర్లో కాదు పక్క ఊర్లో పోయాడు. పక్కన కావలి పెద్ద ఊరు, ఇది చిన్న ఊరు. నువ్వు ఏడనుకున్నా మాకు
చెన్నూరా అబ్బాయి? చెన్నూరు అంటావా? వచ్చేటప్పుడు ఆ చివర మొదలయ్యారు అబ్బాయి.
ఆహా ఆహా
ఈ చివరికి వచ్చాక అడిగా కూడా ముందుకు పో, ముందుకు పో, ముందుకు పో అంటున్నారు అబ్బాయి.
ఏమని అడిగావు? అబ్బో
ఎవరన్నా ఈడ ఆగమన్నోళ్ళు లేరు.
వినోదన్న నాగమన్నాడు ఇక్కడ.
వినోదన్న ఇప్పుడు కనపడుతున్నాడు, అసలు ఎప్పుడు కనపడ్డాడు?
ఏం చేస్తావులే.
ఆహా, ఇప్పుడు ఇంతకీ తిరుపతమ్మ తల్లి కథ చెప్పడానికి వచ్చారా?
అవును,
అదమ్మ సంగతి. అమరావతి నుంచి వచ్చారు ఇద్దరు తింటాకి. తిరుపతమ్మ కథ చెప్తారంట.
మేము తినడానికి వచ్చాం, ఎత్తేయడానికి వచ్చింది, పెద్ద తేడా ఏమి లేదు.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద.
గోవింద.